Hello hi నమస్తే, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడీ అండి. సో ఆనియన్ పకోడీ అయితే చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. సో నేను చెప్పినట్టుగా మీరు చేస్తే మీకు కూడా కరెక్ట్గా వస్తాయండి. సో మనము అంటే అప్పుడప్పుడు పకోడీలు చేసేటప్పుడు మెత్తగా అలా వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం క్రిస్పీగా అలానే గట్టిగా రావాలంటే నేను చెప్పబోయే టిప్స్ మీరు ఫాలో అయిపోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. సో దానికోసం అయితే నేను ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి పెద్ద ఆనియన్స్ అయితే నేను త్రీ తీసుకున్నాను. ఇవి మనం పొడుగ్గా అలానే కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ ఆనియన్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో సరిపడా అయితే నేను ఉప్పు, కారం, అలానే కొంచెం ఓమా, ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. సో మీరు కూడా మీ టేస్ట్కి తగ్గ అయితే అవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను అంటే కొత్తిమీర, పుదీనా అలానే పచ్చిమిర్చి వేయట్లేదండి. మీరు తినే వాళ్ళైతే మాత్రం వేసుకోండి. ఇక్కడ వేస్తే అవి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, కానీ మా పిల్లలు తినరని మాత్రం నేను వేయట్లేదు. అది వేసి వేస్తే ఏంటంటే పిల్లలు మొత్తం తీసి పడేస్తూ ఉంటారండి, అవి వాళ్ళు సరిగ్గా తినరు. అందుకనే మాత్రం నేను ఇక్కడ అవాయిడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక four to five tablespoon వరకు అయితే మనం శనగపిండి వేసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి కూడా వేసుకుంటే మనకు పకోడీలు అనేవి టేస్టీగా వస్తాయండి. సో ఇలా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇందులో అసలు వాటర్ అనేది పోయొద్దండి. మనకు అంటే ఆనియన్లో వచ్చే వాటర్తోనే కలుపుకోవాలి. మీకు అంతగా పొడిగా అట్లా అనిపిస్తే మాత్రం జస్ట్ అలా చల్లుకొని కలుపుకోండి, కానీ వాటర్ అయితే అసలు పోయొద్దు. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు పకోడీలాగా వేసుకోవాలండి. ముందే ఆయిల్ పెట్టేస్తే హీట్ అవుతూ ఉంటుంది కదా, తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పకోడీలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే మనం వెంటనే కలపొద్దండి, ఎందుకంటే అవి మొత్తం మెత్తగానే ఉంటాయి. అవి కలిపేస్తే మళ్ళీ మొత్తం అంటే సరిగ్గా సరిగ్గా ఉడకక మళ్ళీ దా గరిటెకి అంటుకుంటుంది. కాబట్టి వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రం తీసేయాలండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటాయండి పకోడీలు. సో ఇప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో మనకు కూడా వెదర్ అంటే కూల్గా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకొని అంటే తింటే కూడా మనకు అంటే సింపుల్గా అయిపోతుంది, మనం కూడా వేడివేడిగా తినేయవచ్చు. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మాత్రం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.